బంగారం రోజు రోజుకి దూసుకెళ్ళిపోతోంది. పసిడి ధర తగ్గుతుంది అనే ఆశించే వాళ్ళకంటే ఇంకా ఎంత పెరుగుతోందో అని బంగారం కొనుగోలు చేసే వాళ్ళ సంఖ్య కూడా పెరుగుతోంది. ఇప్పుడు తాజాగా దేశీయ మార్కెట్లో పసిడి ధరలు మరొక సరికొత్త రికార్డునైతే సృష్టించాయి. ఢిల్లీ మార్కెట్లో ninety nine point nine percent స్వచ్ఛత ఉన్న పసిడి మరొక వెయ్యి రూపాయలు పెరిగి ప్రస్తుతం ఒక లక్ష ముప్పై ఒక్క వేల ఎనిమిది వందలు. అంటే ఇది ఇప్పుడు ఈ సమయానికి మాత్రమే. ఈ వీడియో చెప్పి నేను పోస్ట్ అయ్యేసరికి దాన్ని పెరిగి నెక్స్ట్ డే పెరిగే అవకాశం కూడా ఉండొచ్చు. అదే నేపథ్యంలో వెండి ధర అయితే కాస్తంత తగ్గిందట. కిలోకి మూడు వేలు తగ్గి ఒక లక్ష ఎనభై రెండు వేలు అంటే పన్నులతో కలిపి అక్కడైతే స్థిరపడిందట. అంటే ఇక్కడ వెండి కిలోకి ఆరు వేలు పెరిగి ఆల్ టైమ్ గరిష్ట ధర ఒక లక్ష ఎనభై ఐదు వేలని నమోదు చేయడం. అదే నేపథ్యంలో పండగ సీజన్లు కాబట్టి రిటైలర్లు అలాగే జ్యువెలర్ల కొనుగోళ్లతో పసిడి ధరలు పెరిగింది అనేది ఆల్ ఇండియా సఫారా అసోసియేషన్ అయితే చెబుతోంది. అంతర్జాతీయంగా బలమైన ర్యాలీ, దేశీయంగా భౌతిక బంగారం కొనుగోళ్లు అలాగే పెట్టుబడుల డిమాండ్, వీటన్నిటి నేపథ్యంలో బంగారం ధర మరో నూతన రికార్డును గరిష్టానికైతే చేరింది. రూపాయి బలపడడం ధరల ర్యాలీకి కీలక అవరోధంగా వ్యవహరించింది. దీంతో దేశీయ మార్కెట్లో ధరల పెరుగుదల పరిమితమైంది. మొత్తం మీద బుల్లిష్ ధోరణి కొనసాగుతోంది. పండుగల కొనుగోళ్లతో ఇదే ధోరణి కొనసాగుతుంది అనేది కూడా ట్రేడర్లు అంచనా వేస్తున్నారు. ఈ నేపథ్యంలో మరింత పెరిగే అవకాశం ఉంది అనేది నిపుణులు చెబుతున్నారు.